ఆగ్నేయం విశ్వాత్మానం పరాయణం నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః నారాయణ పరం బ్రహ్మతత్వం నారాయణ పరః నారాయణ పరో ధ్యాతా ధ్యానం నారాయణ పరః యశ్చ గంధశ్చ సర్వం దృశ్యతే శ్రూయతే వా అంతర్బహిశ్చ సర్వం వ్యాప్య నారాయణ స్థితః అనంతమవ్యయం కవిగుం సముద్రేంతం విశ్వశంభవం పద్మకోశ ప్రతీకాశకం హృదయం చ.
ఉత్తమమైనది. శ్రావణ మాసం వచ్చిన తోడనే ఈ వరలక్ష్మి వ్రతాన్ని అవశ్యముగా చేయవలనని చెప్పిరి. ఆ పిమ్మట చారుమతియును స్వప్నమున విన్న స్త్రీలు శ్రావణ మాసం ఎప్పుడు వచ్చునని ఎదురు చూస్తూ ఉండిరి. ఈ విధంగా ఉండగా వీరి భాగ్యోదయం వలన శ్రావణ మాస పౌర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం వచ్చెను. అంత చారుమతి మొదలగు స్త్రీలందరూ కూడా ఈ దినమే కదా వరలక్ష్మీదేవి చెప్పిన దినమని ఉదయమునే మేల్కొని స్నానములన్నీ నందున గోమయముతో అలికి మంటపాన్ని ఏర్పాటు చేసి అందు ఒక ఆసనంపై ఉంచి దానిపై కొత్త బియ్యాన్ని పోసి పుత్ర పౌత్రాదులు పుత్ర పౌత్రాదులను కలిగి సుఖ సంతోషాలతో ఉంటారో అట్టి వ్రతాన్ని ఆనందీయవలసిందిగా పార్వతీదేవి పరమేశ్వరుడు కోరింది. అప్పుడు పరమేశ్వరుడు, ఓ మనోహరి, స్త్రీలకు పుత్ర పౌత్రాది సంపత్తులు కలుగజేసే వరలక్ష్మి వ్రతము ఒక వ్రతము ఉన్నది. ఆ వ్రతమును శ్రావణ మాస శుక్లపక్ష పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం నాడు చేయవలనని ఆ పరమేశ్వరుడు చారుమతి ఇచ్చాను. అప్పుడు ఆ యొక్క పార్వతీదేవి ఇట్లనెను, ఓ లోకారాధ్య, నీవు ఆనతి ఇచ్చిన వరలక్ష్మి వ్రతమును ఆ స్వప్నంలోనే ఆ వరలక్ష్మీదేవికి ప్రదక్షిణ నమస్కారాలు చేసి అనేక విధముగా స్తోత్రాన్ని చేశాను. ఓ జగజ్జనని, నీ కటాక్షము షోడశోపచార పూజలన్నీ చేసి తొమ్మిది సూత్రాలు గల తోరమును దక్షిణ హస్తమునకు కట్టుకుని వరలక్ష్మీదేవికి కాళ్ళ యందు గల్లు గల్లుమని శబ్దం కలిగింది. అంతగా వారు కాళ్ళు చూసుకొనగా కాళ్ళకు గజ్జెలు మొదలగు ఆభరణములు కలిగి ఉండగా వారందరూ ఓహో, వరలక్ష్మీదేవి కటాక్షం వలన కలిగినవని పరమానందము పొంది మరి యొక్క ప్రదక్షిణం చేయగా హస్తముల యందు దగద్దగీయమాన మానము గల ప్రయేసుడ నవరత్న ఖచ్చితమైన కంకణములు మొదలగు ఆభరణములు గమనించి ఇంకా చెప్పనేలా మూడవ ప్రదక్షిణం చేసిగా ఆ స్త్రీలందరూ సర్వభూషణ అలంకృతులైరి. ఆ స్త్రీల గృహముల స్వర్ణమయమైంది. రథ గజ తురగ వాహనాలతో వాళ్ళ వాళ్ళ ఇల్లు గృహాలంతా నిండిపోయాయి. అంతా ఆ స్త్రీలను తొడుక్కో వాళ్ళ వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్ళడానికి వారి వారి ఇళ్ళ ఆ యొక్క చారుమతి ఇంటి ఎదుట నిలిచి ఉండేను. పిదప ఆ చారుమతి మొదలగు స్త్రీలందరూ తమ చే కల్పోక్త ప్రకారంగా.